sodium మనం తీసుకునే ఆహార పదార్థాలలో sodium క్లోరైడ్ రూపంలో sodium ఉంటుంది. మనం నిత్యం వాడే ఉప్పు ద్వారా కూడా sodium లభిస్తుంది. ఉప్పు ఎక్కువగా దొరకని ప్రాంతాలలో నివసించే వారిలో మూత్రపిండాలు తక్కువ ఉప్పుని మూత్రంలో విడుదల చేస్తాయి. శాకాహారంలో, ధాన్యాలలో కూడా ఉప్పు తక్కువగా లభ్యమవుతుంది. మజ్జిగలోను పెరుగులో ఉప్పు వేసుకునేవారు కావాల్సిన దానికంటే ఎక్కువగా ఉప్పు రూపంలో సోడియంను తీసుకుంటారు. ఎక్కువగా ఉప్పు తీసుకున్నందువల్ల ఆరోగ్యవంతులకు ఏ విధమైన అనారోగ్యం రాదు. మూత్రపిండాల దోషం ఉన్నవారికి, రక్తపోటు ఎక్కువగా ఉన్నవారికి ఇది ప్రమాదకరం. వీరు ఉప్పు వాడకూడదు. రక్తంలోని కణజాలాల్లో sodium, పొటాషియం రెండు ఉంటాయి. వీటి అయాన్లు కణాల పొరల నుండి అటు ఇటు ప్రయాణిస్తూ ఉంటాయి. జీవకణాలు తమ ధర్మాలు నిర్వహించేందుకు అయాన్ల ప్రయాణం ఎంతో అవసరం. sodium ఎక్కువగా కణాల బయట ఉంటుంది. sodium క్లోరైడ్ లోపం వలన చేతులు, కాళ్ళు కొంకర్లు పోతాయి. కొంకర్లు పోవడం అంటే కొన్ని కండర సముదాయాలు గట్టిగా బిగుసుకుపోవడం జరుగుతుంది. ప్రతి గంటకు 2 నుండి 5 గ్రాముల sodium క్లోరైడ్ పోవడం వలన ఈ విధంగా జరుగుతుంది. ఇలాంటి సందర్భాలలో మంచినీరు ఎక్కువ తాగిన కొద్దీ బాధ ఇంకా పెరుగుతుంది. అదే 0.3 నుండి 0.5% ఉప్పు కలిపిన నీరు త్రాగితే బాధ తగ్గుతుంది. బాగా ఎండగా ఉండి గాలిలో తేమ ఎక్కువ ఉన్నప్పుడు చేతులు, కాళ్ళు కొంకర్లు పోవడం జరుగుతుంది. గనులలో పనిచేసే వారికి చెమట ఎక్కువ పట్టి శరీరంలోని sodium బయటకు పోవడం వల్ల ఈ విధంగా కొంకర్లు పోతూ ఉంటాయి.